ఆభాసంతర ఆభాసక సమరస సర్వాత్మనా బోధక.
అరే, ఇది నేను అనువాదం చేసిన గ్రంథం. దీన్నెవరు చదువుతున్నారు?
సోచ శర్మ దాతాత్తు సర్వజనత వివాహి సిద్ధాష్టకం అసమసు ప్రత్యేకః తస్స నియతే అధిపత.
దీనికి అర్థమేంటి?
అంటే మనలో ప్రతి ఒక్కరూ తన నీతికి వాళ్లే స్వాములు. మనుషులు తమ జీవితాన్ని మంచి లేదా చెడగొట్టుకుంటారు.
గురుమాత శ్లోకానికి అర్థం ఎంత అర్థవంతంగా చెప్పారో.
ఓ, అంటే దీని అర్థమంతా మన చేతిలో ఉంటుంది.
అవును గుండప్ప.
అమ్మా! ఏ, మా అమ్మ వచ్చేసింది, అమ్మ వచ్చేసింది, పట్టుకో పట్టుకో. అమ్మా, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. తెనాలి గ్రామంలో అంతా ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగానే ఉన్నారు కదా? అరే అమ్మా, ఇదిగో చూడు, నీకోసం నేను లడ్డూలు తీసుకొచ్చాను. అవును అమ్మా, ఇవ్వు. అరే లడ్డూలు కాదు, ఆశీర్వాదం ఇవ్వు, ఆశీర్వాదం. అమ్మా, శారద ఎక్కడుంది? వెళ్ళిపోయిందా? ఎక్కడికి వెళ్ళిపోయింది?
అది శారద చిన్నప్పటి స్నేహితురాలి ఆరోగ్యం బాలేదంట, అందుకే తను తెనాలికెళ్ళింది.
అరే, మీ అత్త కోడళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు? ఒకరు వస్తే ఇంకొకరు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు నువ్వు తెనాలి గ్రామం నుంచి రాగానే తను వెళ్ళిపోయింది. ఏంటమ్మా? సరే వదిలే. అన్నట్టు గురుమాత, మీ సంస్కృత భాష ఉచ్చారణ అత్యంత స్పష్టంగా ఉంది.
ధన్యవాదాలు పండిత రామకృష్ణ. నాకు మా స్వర్గీయ నాన్నగారు సంస్కృత భాష నేర్పించారు.
అద్భుతం. ఆయన చాలా జ్ఞానపురుషుడు అనుకుంటున్నాను. ఆయనకు శతకోటి నమస్సులు.
అమ్మా, ఇక నాకు సెలవివ్వండి. ప్రణామాలు. ప్రణామాలు పండిత రామకృష్ణ.
ప్రణామాలు గురుమాత. అమ్మా, ఈ గురుమాత ఎందుకొచ్చారు? ఏదో తినడానికి వచ్చారా? నీ లడ్డూలు తీసుకోవడానికి వచ్చారా? లడ్డూ దొంగలించడానికి వచ్చారా?
భగవంతుని ప్రసాదం, భగవంతుని ప్రసాదం ఇవ్వడానికి వచ్చారా?
సొలకాయ కూల.
సొరకాయ కూర. అమ్మా, భగవంతునికి ప్రసాదంగా సొరకాయ కూర ఎవరు నైవేద్యం పెడతారు? ఆ, ఈ సొరకాయ కూర గురువర్యులకు చాలా ఇష్టమైన కూర కదా, అందుకే.
గుల్లుమాత ప్లబ్బు కూడా ఆయనే కదా. <laughs>
నా ఈ గ్రంథాన్ని బయటికి ఎవరు తీశారు? గుండప్ప, నేను నీకెన్నిసార్లు చెప్పాలి నా వస్తువులేవి ముట్టుకోవద్దు అని చెప్పి?
అమ్మ ఏమంటుందంటే ఈ ఇంట్లో నీది నాది అంటూ ఏం లేదు, ఏముందో అది అందరిది. ధన్యవాదాలమ్మా.
ఏంటి? అదిగో.
నువ్వు నా లడ్డు ఎందుకు తిన్నావు? అమ్మా, మీలే అన్నారు కదా ఈ ఇంట్లో నీది నాది అంటూ ఏం లేదని, ఏదుందో అది అందరిదని. <laughs>
రామా, అంతగా సంతోషపడాల్సిన అవసరం ఏమీ లేదు. 2 గ్రంథాల అనువాదం ఇంకా మిగిలే ఉంది. మహారాజు నీకిచ్చిన గడువు కూడా త్వరలోనే సమాప్తం కాబోతోంది. నా సలహా విను, అనవసరపు పనులు మానేసి గ్రంథాల అనువాదం చెయ్యి.
అవును బంధు, నువ్వు చెప్పింది నిజమే. నేను వీలైనంత త్వరగా అనువాద పని పూర్తి చేయడం మంచిది.
మహారాజుకు జయము. ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు.
ప్రణామాలు మహారాణి తిరుమలాంబ గారు. ప్రణామాలు మహారాణి చిన్నాదేవి గారు.
ప్రణామాలు.
మహారాజా, మీరు నన్ను రమ్మన్నారు, అంతా క్షేమమే కదా?
మేము మిమ్మల్ని ఇక్కడికి ఒక ప్రత్యేక ప్రయోజనంతో రమ్మన్నాము మహామంత్రి. మీకు తెలుసు కదా, పండిత రామకృష్ణ గారు మా కోసం, మన రాజ్యం కోసం ఎన్నెన్నో చేశారు. వారికి ఎన్ని ధన్యవాదాలు చెప్పినా సరే తక్కువే అవుతుంది. ఇక ఈ సమయంలో ఆయనకి ఇవ్వడానికి మా దగ్గర ఎలాంటి ఉచితమైన బహుమానమూ లేదు. అలాగే గౌరవప్రదమైన పదవి కూడా లేదు. అందుకే మేము ఒక కొత్త పథకం తయారు చేశాము. దాని విషయంలో మా కోరిక ఏమిటంటే మీరొక భవ్య సంబరాలకు ఏర్పాట్లు చేయాలని. విజయనగర రాజ్యంలోని ప్రజలందరినీ ఆహ్వానించండి. మేము విజయనగరం మొత్తం ఎదురుగా పండిత రామకృష్ణను సన్మానించాలనుకుంటున్నాము.
మహారాజా, ఇది చాలా ఉత్తమ ఆలోచన.
మహారాజా, నేను ఇప్పటి నుంచే ఏర్పాట్లన్నీ చేసుకుంటాను. నాకు సెలవివ్వండి మహారాజా.
అలాగే మహామంత్రి గారు.
ప్రణామాలు. ప్రణామాలు.
ప్రణామాలు.
రండి రండి మహామంత్రి గారు, ప్రణామాలు ప్రణామాలు.
ప్రణామాలు గురువర్య.
విషయమేంటి మహామంత్రి గారు, మీరు చాలా పనుల్లో ఉన్నట్టున్నారు.
నేను కేవలం మహారాజు ఆజ్ఞను పాటిస్తున్నానంతే.
అంతగా మహారాజు మిమ్మల్ని ఏమాజ్ఞాపించాడు?
మహారాజు కోరిక ఏమిటంటే ఒక భవ్య సంబరాలు ఏర్పాటు చేసి విజయనగర ప్రజలందరి ఎదురుగా పండిత రామకృష్ణను సన్మానించాలని.
ఒకసారి మళ్ళీ చెప్పండి.
పండిత రామకృష్ణను సన్మానించాలని. అంతే, అదే ఏర్పాట్లో నేను మునిగిపోయాను. అన్నట్టు గురువర్య, మీరు కూడా మీ కుటుంబంతో సహా ఈ సంబరాలకు తప్పకుండా రావాలి. నాకు సెలవివ్వండి. ప్రణామాలు గురువర్య.
చూశారా గురువు గారు, మీరు విజయనగరానికి మహారాజు గురువులు. కానీ ఈ రోజు వరకు మహారాజు గారు మీకోసం.
మహారాజు గారు మీకోసం భవ్య సంబరాలను కాదు కదా, ఒక చిన్నపాటి సమావేశం పెట్టి కూడా మిమ్మల్ని సన్మానించలేదు గురువుగారు. బాధగా ఉంది.
రెండు గ్రంథాల అనువాదం పూర్తయిపోయింది. వెంటనే వీటిని తీసుకెళ్లి గురువర్యుల దగ్గరికి వెళ్ళడం మంచిది. ఆయన నా విషయంలో సంతోషంగా ఉన్నాడు. చదవగానే అంగీకారం తెలియజేస్తాడు. అవును.
జరగడానికి వీల్లేదు,
మహారాజు కోరిక ఏమిటంటే ఒక భవ్య సంబరాలను ఏర్పాటు చేసి పండిత రామకృష్ణను సన్మానించాలని.
జరగడానికి వీల్లేదు. నేనుండగా రామకృష్ణ పండితునికి సన్మానం అసలు జరగడానికి వీల్లేదు.
గురువుగారు, మీరు మహారాజుకే విద్రోహం చేస్తారా?
ఇది కూడా ఆలోచించండి. సన్మాన సంబరాల ఆదేశం స్వయంగా మహారాజు గారే ఇచ్చారు.
ఆ!
ప్రణామాలు గురువర్య. ప్రణామాలు ధనిమణి. నేను ప్రణామాలు చెప్తున్నాను.
ఏంటి ఇక్కడికెందుకొచ్చావు?
గురువర్య, నేను మహారాజు అప్పగించిన గ్రంథాల అనువాదం పూర్తి చేసేశాను. దయచేసి మీరు ఒక్కసారి పరిశీలించండి చాలు.
సన్మానం చేసుకోవడానికి చాలా ఉత్సాహపడుతున్నావు రామకృష్ణ పండితుడా. నీకు ఇప్పుడే బుద్ధి చెప్తానుండు. అలాగే అనువాదం పనిని పరిశీలించడం చాలా అవసరం.
అవునవును,
మహారాజు నన్ను మీకు మార్గదర్శకుని చేశారు రామకృష్ణ పండితుడా. నేను పరిశీలించకుండా మీరు ఈ అనువాద గ్రంథాల్ని మహారాజు ఎదురుగా ప్రవేశపెట్టలేరు. ఇది ఎప్పటికీ గుర్తుపెట్టుకోండి రామకృష్ణ పండితుల వారు.
ఆ కారణంతోనే ఈ గ్రంథాలను మీ దగ్గరికి తీసుకొచ్చాను గురువర్య.
అలాగే కూర్చోండి. అలాగే నాకు గ్రంథాలు చదివి వినిపించండి. కూర్చోండి కూర్చోండి.
గురువర్య, గణేశ వందనంతో గ్రంథాన్ని చదవడం మొదలుపెట్టాలా, లేక నేరుగా అనువాద గ్రంథమే చదివేయాలా?
నువ్వేం పండితుడివి రామకృష్ణ పండితుడా? ఇది కూడా మీకు తెలీదా? ఏ శుభకార్యమైనా విఘ్నేశ్వరుడి పూజతో మొదలు పెడతారు.
అవునవునవును, క్షమించండి క్షమించండి గురువర్య. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం.
రామకృష్ణ పండితుడా, మీరసలు ఎందుకలా అరుస్తున్నారు? ఎందుకు అరుపులు? లేవండి, కొంచెం దూరంగా వెళ్ళండి, అక్కడికి వెళ్ళి చదవండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్.
ఏంటి మీరేమంటున్నారు రామకృష్ణ పండితుల వారు? నాకు అసలేం అర్థం కావడం లేదు.
పండిత్ రామకృష్ణ, ఆ గ్రంథం మీరు నాకిచ్చేయండి. నేను చదివితే స్వామికి తప్పకుండా వినిపిస్తుంది.
మీ ఆజ్ఞ గురుమాత. ఇదిగోండి.
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
చాలా అద్భుతం గురుమాత.
మీ కంఠం ఎంత మధురంగా ఉందో, అలాగే ఉచ్చారణ చాలా స్పష్టంగా ఉంది.
వరుణమాల, వెళ్ళండి, మీరెళ్ళి మంచినీళ్ళు తీసుకురండి, నాకు చాలా దాహంగా ఉంది.
మీ ఆజ్ఞ స్వామి.
ఇవ్వండి, వెళ్ళండి. రామకృష్ణ పండితుడా, ఈ గ్రంథాన్ని పట్టుకోండి, ఇక చదవండి.
అలాగే గురువర్య. శుక్లాంబరధరం
ఒక్క క్షణం రామకృష్ణ పండితుల వారు, ఒక్క క్షణం. ఉఫ్. ఈరోజు మొత్తం చాలా ఉక్కగా ఉంది. ధనిమణి, వెళ్ళండి, వెళ్ళి విసనకర్ర తీసుకురండి.
మీ ఆజ్ఞ గురువుగారు.
ఇప్పుడే తీసుకుని వస్తాం.
గురువర్య, ఒకవేళ మీరు ఇప్పుడు ఆజ్ఞాపిస్తే నేను
చదవండి, చదవండి, దయచేసి చదవండి.
శుక్లాంబరధరం విష్ణుం
ఒక్క క్షణం రామకృష్ణ పండితుడా, ఒక్క క్షణం. నాకేమనిపిస్తుందంటే ఎవరో తలుపు తడుతున్నారని. వెళ్ళి చూడండి.
లేదు గురువుగారు, ఎవరూ లేరు.
ఎవరు లేరు.
అవునా? నేనే భ్రమపడినట్టున్నాను. దయచేసి రామకృష్ణ పండితుల వారు చదవడం మొదలు పెట్టండి. అరే రామకృష్ణ పండితుల వారు, ఏం చేస్తున్నారు మీరు?
శుక్లాంబరధరం
మీరు మళ్ళీ అరుస్తున్నారు. నేను అరవమని చెప్పలేదు, గ్రంథాన్ని చదవమని చెప్పాను. ఇవ్వండి, నాకివ్వండి, నేనే చదువుతాను. మీ అనువాదం చాలా తక్కువ స్థాయిలో ఉంది, నేను దీనికి అనుమతి ఇవ్వలేను.
కానీ గురువర్య, మీరు అసలు గ్రంథాన్ని చదవనే లేదు.
గొప్పవాళ్లు స్వామి, మీరు గొప్పవాళ్లు. కేవలం కొన్ని ప్రతుల్ని స్పర్శించగానే మీరు సంపూర్ణ గ్రంథాన్ని చదివేశారా? గొప్పవాళ్లు, మీకు జైహో, జైహో స్వామి, మీకు జైహో.
చాలు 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 చాలు.
మంచినీళ్ళు.
నీళ్ళ వీటిని నేనేం చేసుకోవాలి?
నాకు తెలీదు, మీరే నన్ను తీసుకురమ్మని చెప్పారు.
నేనిప్పుడు చెప్పాను.
గురువర్య, దయచేసి మీరు ఈ గ్రంథాన్ని.
అలాగే రామకృష్ణ పండితుడా.
స్వామి, నేను ఈ మంచినీళ్ళనేం చేసుకోవాలి?
వరుణమాల, శాంతంగా ఉండు. నేను రామకృష్ణ పండితుడితో ఒక గంభీర విషయం గురించి చర్చిస్తున్నాను.
అలాగే చర్చించండి స్వామి, నేనెప్పుడు కాదంటున్నాను. కానీ నాకు ఆజ్ఞివ్వండి, నేను ఈ మంచినీళ్లను ఏం చేసుకోవాలో.
ఏంటిది మంచినీళ్ళు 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 నా తల మీద పోసేయండి. రామకృష్ణ పండితుడా, చదవండి.
మీ ఆజ్ఞ స్వామి.
ఏంటిది? నువ్వెందుకు ఇలా చేసావు వరుణమాల?
నేను ధన్యురాలనయ్యాను, నేను ధన్యురాలనయ్యాను స్వామి. తమరి స్పర్శను పొంది పవిత్రంగా మారిన జలంతో నాకు స్నానం చేయించారు. నేను ధన్యురాలనయ్యాను స్వామి, ధన్యురాలనయ్యాను.
ఈశ్వర, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి వరుణమాల, దయచేసి మీరు లోపలికెళ్ళండి, వెళ్ళండి.
అలాగే స్వామి.
రామకృష్ణ పండితుడా, మహారాజు నన్ను మీకు మార్గదర్శకుణ్ణి చేశారు. ఇక మీ ఈ అనువాదంలో చాలా ఎక్కువ తప్పులున్నాయి. మహారాజు దీన్ని చదివితే మీతో పాటు నాకు కూడా శిక్ష వేస్తారు. దాన్ని నేనెప్పటికీ అంగీకరించలేను.
గురువర్యా, గురువర్యా.
ఇదిగో గ్రంథాన్ని తీసుకెళ్ళండి, మీరు మళ్ళీ అనువాదం చేసి తీసుకురండి. ఇప్పుడు చూడు రామకృష్ణ పండితుడా, మును ముందు ఏం జరుగుతుందో.
కాదు కాదు అమ్మగారు, నేను అన్నదానికి అర్థం ఏమిటంటే, అరే అది కాదు. ఓ ప్రణామాలు పండిత రామకృష్ణ.
అభినందనలు పండిత రామకృష్ణ. రేపు ఉదయాన్నే మహారాజు మీ సన్మానానికి ఒక దివ్యమైన ఏర్పాట్లు చేయించారు. మహారాజుకి, విజయనగర ప్రజలకి, చివరికి నాకు కూడా మీరు చేసిన పనుల గురించి గర్వంగా ఉంది. అలాగే ఆశిస్తున్నాను మీరు మీ కుటుంబంతో సహా రేపు రాజదర్బార్లో హాజరవుతారని.
మీ ఆజ్ఞ మంత్రివర్య.
ఇక నాకు సెలవివ్వండి పండిత రామకృష్ణ. ప్రణామాలు. ప్రణామాలమ్మా.
అమ్మా, గురువర్యులు నేను అనువాదం చేసిన గ్రంథాలను నిరాకరించారు. ఇక రేపే మహారాజు గారు నిర్ధారించిన గడువు కూడా పూర్తిగా సమాప్తమైపోతుంది. ఎందుకంటే గురువర్యులను మహారాజు నాకు మార్గదర్శకుల్ని చేశారు. ఆయన అంగీకారం లేకుండా నేను ఈ గ్రంథాలను మహారాజు ఎదురుగా ప్రవేశపెట్టలేను కదా. నాకు బాగా తెలుసు, కావాలంటే నేను ఎంత బాగా అనువాదం చేసినా గురువర్యులు నాకు ఎప్పటికీ అంగీకారాన్ని తెలపలేరు. ఏంటి? సరే, ఒకవైపు గురువర్యులకు నా గ్రంథాలను అనుమతివ్వడం ఇష్టం లేదు, మరోవైపు నా సన్మానం కోసం సంబరాలు ఏర్పాటు చేస్తున్నాడు. అనువాదం పూర్తి చేయడానికి ఇదే చివరి రోజు. ఒకవేళ మహారాజు అనువాద గ్రంథాలు అడిగితే అయ్యో.